My journey ఎప్పుడు అందంగా ఉండదు, మీరు నమ్మండి. చాలా బాధపడుతూ చేస్తాను నా జర్నీ. నేను హ్యాపీగా ఉండను నా జర్నీలో.
నాకు ఆర్య కావాలి.
మా నాన్న ఎలా ఉంటారు? నాలా ఉంటారా?
ఇదంతా చేసింది మీ మీద కోపంతో కాదు, మా నాన్న మీద ప్రేమతో.
ఇంటి పేరు లేదంటే నా పుట్టుకును అవమానించినట్టుగా సార్ మీరు.
Wild fire.
ఇది సార్ నా బ్రాండ్.
నువ్వు భయపడి వెనకడుగు వేస్తున్న మార్గంలోనే నీకు కావాల్సిన దాన్ని జీవితం దాచిపెడుతుంది. ధైర్యంగా ముందుకెళ్లి సాధించుకుంటావో లేదా భయంతో వెనకడుగేసి కోల్పోతావో నీ ఇష్టం. అసలు ఈ మాట చెప్పడానికి కారణం మన టాలీవుడ్ లెక్కల మాస్టర్, అదేనండి మన director sukumar గారు. కానీ ఈ మాస్టర్ ఒక్కొక్క లెక్క చేయటానికి 200 కోట్లు పైనే తీసుకుంటారు. తన తండ్రి ఊరూరు తిరిగి బియ్యం అమ్ముకునే స్థాయి నుండి శంకర్, రాజమౌళి లాంటి దిగ్గజ దర్శకులని తలదన్ని ఇండస్ట్రీ నెంబర్ 1 డైరెక్టర్గా ఎలా ఎదిగారు. మరీ మరీ ముఖ్యంగా తనని ఎగతాళి చేసిన అమ్మాయిని రెండుసార్లు పెళ్లి ఎందుకు చేసుకున్నారు?
లవ్ మ్యారేజ్ అండి. ఈగో దెబ్బతింది బాగా. యాక్చువల్గా అక్కడ స్టార్ట్ అయింది నా లవ్ స్టోరీ.
పవన్ కళ్యాణ్తో sukumar సినిమా ఆగిపోవడానికి కారణం ఎవరు? sukumarకి దిల్ రాజుతో జరిగిన గొడవలో చివరికి దిల్ రాజు కాళ్ళెందుకు పట్టుకోవాల్సి వచ్చింది?
టికెట్ అయ్యండి, నేను ఊరికి వెళ్ళిపోతాను, నా వల్ల అవ్వట్లేదు అన్నాడు.
నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఒక్క లైక్ వేసుకొని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు sukumar గారి మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏదో అనేది కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి.
నువ్వు లేకపోతే నేను లేను.
Bandreddi Sukumar alias director Sukumar. ఇతను 1970 జనవరి 11న ఆంధ్రప్రదేశ్లోని మట్టపర్రులో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు. తండ్రి తిరుపతిరావు నాయుడు, తల్లి వీరవేణి. ఇతనికి ఇద్దరు అన్నలు, ముగ్గురు అక్కలు కూడా ఉన్నారు. ఇక sukumar తండ్రి ఊరూరు తిరుగుతూ బియ్యాన్నమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి ఇంటి దగ్గరే ఉంటూ పిల్లల్ని చూసుకునేవారు. sukumar తన స్కూలింగ్ని శివకోటి గ్రామంలోని గవర్నమెంట్ స్కూల్లో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న sukumar బాగా చదివి అబ్దుల్ కలాంలా సైంటిస్ట్ అవ్వాలనుకున్నాడు. కానీ ఒకసారి sukumar చదివే స్కూలుకి దగ్గరలో డైరెక్టర్ వంశీ గారు నరేష్ హీరోగా పెట్టుకుని 1986లో Shri Kanaka Mahalakshmi recording dance troupe అనే మూవీని షూటింగ్ చేస్తున్నారు.
ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు హీరో, హీరోయిన్ మరియు ఇతర ఆర్టిస్టులు డైరెక్టర్కి ఇచ్చే రెస్పెక్ట్ని అతను చెప్పినట్లే అందరూ చేయడంతో అది చూసిన sukumar తాను కూడా పెద్దయ్యాక డైరెక్టర్ అవ్వాలనుకున్నాడు. ఇక ఈ విషయం ఇంట్లో వారికి చెప్తే ఎవరూ ఒప్పుకోకపోవడంతో వేరే దారిలేక చదువులపై దృష్టి సారించాడు. అలా తను ఇంటర్ని పూర్తి చేసిన sukumar తన బీఎస్సీ డిగ్రీని కంప్లీట్ చేసి జాబ్ కోసం ట్రై చేయటం మొదలుపెట్టాడు. ఇక ఎంత ట్రై చేసినా తనకి జాబ్ దొరకపోయేసరికి మ్యాథ్స్ ట్యూషన్ టీచర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశాడు. ఇక ఈ క్రమంలోనే కాకినాడలోని ఆదిత్య జూనియర్ కాలేజ్లో లెక్చరర్ పోస్ట్కి వేకెన్సీ ఉందని తెలిసి అప్లై చేయగా sukumar అందులో సెలెక్ట్ అయ్యి ఆ కాలేజీలో మ్యాథ్స్ మరియు ఫిజిక్స్ లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. ఇక అదే కాలేజీలో ఉన్న ఇద్దరు లెక్చరర్లకి కూడా సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడంతో ఆ ముగ్గురు కలిసి ఫ్రీ టైంలో తాము రాసుకున్న స్టోరీల్లోని కవితలని డిస్కస్ చేస్తూ ఉండేవారు. అలా 6 సంవత్సరాలు అక్కడే పనిచేశాక sukumarకి ఆ జాబ్ బోర్ కొట్టి కొత్తగా ఏదైనా చేయాలనుకున్నాడు. దీంతో sukumar తనకి నచ్చిన సినిమా ఇండస్ట్రీలో తన టాలెంట్ను ప్రూవ్ చేసుకోవాలని తన తండ్రిని అడగ్గా అందుకు sukumar తండ్రి కూడా సపోర్ట్ చేయటంతో మరుసటి రోజు తన జాబ్కి రిజైన్ చేసి 1997లో హైదరాబాద్కు వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక హైదరాబాద్లో దిగ్గానే ఒక రూమ్ రెంట్కి తీసుకుని ఛాన్సుల కోసం ట్రై చేయగా sukumarకి సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి కొన్ని టీవీ సీరియల్స్కి అప్రెంటిస్ అసిస్టెంట్ డైరెక్టర్గా వెళ్తూ ఉండేవాడు. ఇక ఈ క్రమంలోనే ఆ సీరియల్లో పరిచయమైన ఒక మేనేజర్ ద్వారా sukumarకి డైరెక్టర్ జయంత్ పరాంజీకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా బావగారు బావున్నారా మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన sukumar ఆ తర్వాత మనసిచ్చి చూడు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, హనుమాన్ జంక్షన్ అని 15 సినిమాలకి పైగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయగా ఒక స్టేజ్లో తనకి ఆర్థికంగా చాలా సమస్యలు రావడంతో తన ఊరికి వెళ్ళి లెక్చరర్ జాబ్ చేయాలనుకున్నాడు. ఇక అలా కొడుకు బాధని అర్థం చేసుకున్న sukumar తండ్రిగారు తమకి కష్టమైన బియ్యం వ్యాపారం చేయగా వచ్చిన డబ్బుల్ని sukumar రూమ్ రెంట్కి తినడానికి పంపిస్తూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే ఆది, చెన్నకేశవరెడ్డి మూవీ సక్సెస్తో ఇండస్ట్రీలో దూసుకుపోతున్న వివి వినాయక్ నితిన్తో దిల్ మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీకి దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తూ ప్రొడ్యూసర్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఇక ఆ మూవీలో sukumar అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వగా నితిన్కి తన దగ్గరున్న స్టోరీ చెప్పి తన డేట్స్ని తీసుకుంటే ప్రొడ్యూసర్ని ఎలాగైనా పట్టుకోవచ్చని ఫిక్స్ అయ్యాడు. ఇక అలా దిల్ మూవీ సెట్లో యాక్టివ్గా ఉంటూ స్క్రిప్ట్లో కొంతవరకు హెల్ప్ చేస్తున్న sukumarని చూసిన దిల్ రాజు ఒకరోజు లంచ్ టైంలో తనని పిలిచి ఎన్ని సంవత్సరాల నుండి ఇండస్ట్రీలో ఉంటున్నావని అడగ్గా అందుకు sukumar 6 సంవత్సరాలుగా ఉంటున్నానని, డైరెక్షన్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నానని, హీరో డేట్స్ దొరికితే ప్రొడ్యూసర్ని అప్రోచ్ అవుతానని చెప్పడంతో అందుకు దిల్ రాజు తన దగ్గర రెడీగా ఉన్న స్టోరీ లైన్ని చెప్పమనగా sukumar తను రాసుకున్న ఆర్య మూవీ స్టోరీని చెప్పడంతో దిల్ రాజుకి ఆ స్టోరీ బాగా నచ్చింది.
ఇక అందులో హీరోగా ఎవరిని అనుకుంటున్నావని అడగ్గా అందుకు సుకుమార్ నితిన్ అయితే ఈ స్టోరీకి బాగా సెట్ అవుతాడని చెప్పినా అప్పటికే నితిన్ రాజమౌళితో సై మూవీ కోసం సైన్ చేయడంతో అతను ఒప్పుకోలేదు. ఇక నెక్స్ట్ మాస్ మహారాజా రవితేజను అప్రోచ్ అవ్వగా అతను కూడా నో చెప్పడంతో ప్రభాస్ని కలిసి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసినా తనకు ఆ స్టోరీ సెట్ అవ్వదని చెప్పి రిజెక్ట్ చేశాడు. దీంతో అప్పటికే గంగోత్రి మూవీ రిలీజ్ అయ్యి లుక్స్ పరంగా చాలా విమర్శలు ఎదుర్కొంటున్న అల్లు అర్జునే తనకి చివరి చాయిస్గా ఉండడంతో సుకుమార్కి వేరే దారి లేక మరుసటి రోజు బన్నీని కలిసి స్టోరీ చెప్పడంతో అది అతనికి బాగా నచ్చి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అలా ఆ తర్వాత మూవీ పూజ జరగడం, షూటింగ్ స్టార్ట్ అయ్యి అన్నీ త్వర త్వరగానే జరిగిపోయాయి. ఇక ఆ మూవీని దిల్ రాజు 4 కోట్ల రూపాయల బడ్జెట్తో ప్రొడ్యూస్ చేయగా ఆర్యా మూవీ 2004 మే 7న రిలీజ్ అయ్యి 35 కోట్ల రూపాయల్ని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు అల్లు అర్జున్కి యూత్లో మంచి క్రేజ్ తీసుకొచ్చింది. అంతేకాకుండా సుకుమార్ బెస్ట్ డైరెక్టర్గా ఫిలింఫేర్ అవార్డుని, నంది అవార్డుని కూడా గెలుచుకున్నాడు. ఇదిలా ఉంటే ఆర్య మూవీ రిలీజ్ అయ్యాక సుకుమార్ సంధ్యా థియేటర్లో ఆ మూవీని చూసేందుకు వెళ్ళగా చాలామంది సుకుమార్తో ఆటోగ్రాఫ్ తీసుకునేందుకు ఎగబడ్డారు. ఇక అలా ఒక అమ్మాయి ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటే ఆమె పక్కనే ఉన్న తన ఫ్రెండ్ తబితా సుకుమార్తో మాట్లాడుతూ మీరు మూవీలో ఏం చేశారని ఆటోగ్రాఫ్ తీసుకుంటున్నారు అని అడగడంతో అందుకు సుకుమార్ తన ఆ మూవీకి డైరెక్టర్ అని తను చెప్పినట్లే అల్లు అర్జున్ యాక్ట్ చేస్తాడని చెప్పగా అందుకామె అతని మాటలకి నవ్వుతూ ఆల్రెడీ యాక్టింగ్ తెలిసిన వారికి నువ్వేం యాక్టింగ్ చేపిస్తావని అవమానించడంతో హట్టైన సుకుమార్ తన విజిటింగ్ కార్డ్ని తబితాకిచ్చి తనకి కాల్ చేస్తే డైరెక్టర్ ఏం చేస్తాడు చెప్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇక అప్పటి నుండి కవిత సుకుమార్కి ఫోన్ చేస్తూ అల్లరి పట్టించే క్రమంలోనే వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఆర్య టైంలో సుకుమార్కి 33 ఏళ్ల వయసు రావడంతో తబితను పెళ్లి చేసుకోవాలనుకున్న అందుకు తబితా కుటుంబ సభ్యులు సినిమా వారికి తమ అమ్మాయినిచ్చి పెళ్లి చేయమని తెగేసి చెప్పారు. అయినా కూడా వీరిద్దరూ 2005లో సీక్రెట్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని తమ బంధాన్ని సీక్రెట్గానే ఉంచారు. ఇక ఇదిలా ఉంటే ఆర్య మూవీ హిట్ తర్వాత మళ్లీ దిల్ రాజు సుకుమార్తో మూవీ ప్లాన్ చేయాలని అనుకున్నాడు. అలా సుకుమార్ జగడం మూవీ స్టోరీ చెప్పగా దిల్ రాజు అందులో కొన్ని కరెక్షన్స్ చెప్పడంతో అప్పటికే సక్సెస్ అనే నషాలో ఉన్న సుకుమార్ అందుకు ఒప్పుకోలేదు. అలా తనకి నచ్చితేనే మూవీ చేయమని, తాను ఏ కారణం చేత స్టోరీ చేంజ్ చేయనని పట్టుబట్టుకుని కూర్చోవడంతో వీరిద్దరికీ విషయంలో గొడవలొచ్చి అవి తారా స్థాయికి వెళ్లడంతో సుకుమార్ దిల్ రాజు మీదున్న కోపంతో ఆదిత్యబాబు అనే కొత్త ప్రొడ్యూసర్ని వెతికి అప్పటికే దేవదాస్ మూవీతో క్రేజ్లో ఉన్న రామ్తో జగడం మూవీ స్టార్ట్ చేశాడు.
ఇక ఈ మూవీ 2007 మార్చి 16న రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో చాలా సెన్సిటివ్ మైండ్ అయిన sukumar దిల్ రాజు తన ఫ్లాప్ని చూసి ఎక్కడ వెక్కిరిస్తాడో అని మళ్ళీ ఎలాగైనా హిట్ కొట్టాలని జగడం ప్రొడ్యూసర్తోనే ఆర్యా 2 మూవీ ప్లాన్ చేశాడు. ఇక ఈ మూవీ 2009లో రిలీజ్ అయ్యి అంతగా ఆడకపోయేసరికి sukumar ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాడు. కానీ తబితా సుకుమార్ని ఓదారుస్తూ మానసికంగా కుంగిపోతున్న సుకుమార్ని ఒంటరిగా వదల్లేక అప్పటికే తాము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామని తబితా తన ఇంట్లో వారికి చెప్పడంతో వారికి వేరే దారి లేక 2009లో వీరిద్దరికీ అఫీషియల్గా పెళ్లి జరిపించారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా సుకృత అనే అమ్మాయి, సుక్రాంత్ అనే అబ్బాయి జన్మించారు. అలా కొంతకాలం బ్రేక్ తర్వాత sukumar మళ్లీ రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నప్పుడే allu arjun సుకుమార్కి గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో నాగచైతన్య తమన్నాతో 100% లవ్ మూవీని ప్లాన్ చేసి 2011లో రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అవడంతో sukumar మళ్లీ ఫామ్లోకి వచ్చాడని అందరూ అనుకున్నారు. దీంతో మహేష్ బాబు సుకుమార్కి డేట్స్ ఇవ్వడంతో నేనొక్కడనే మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీని అప్పట్లో 70 కోట్ల హైయెస్ట్ బడ్జెట్తో నిర్మించారు. ఇక ఆ మూవీ రిలీజ్ అయ్యి 25 కోట్లని కలెక్ట్ చేసి డిజాస్టర్ అయింది. ఇక ఈ ఫ్లాప్లతో sukumar మళ్లీ ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవాలని డిసైడ్ అయినా ప్రొడ్యూసర్గా కూడా తన లక్ని ఒకసారి పరీక్షించుకోవాలని తనకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న సూర్యప్రతాప్ డైరెక్షన్లో కుమారి 21F మూవీని 10 కోట్ల బడ్జెట్తో నిర్మించగా ఆ మూవీ రిలీజ్ అయ్యి 40 కోట్ల రూపాయల్ని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో సుకుమార్కి మరింత క్రేజ్ రావడంతో అదే జోష్తో sukumar ఎన్టీఆర్తో నాన్నకి ప్రేమతో మూవీ చేయడం జరిగింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో ఆ మధ్యలో తన అసిస్టెంట్ డైరెక్షన్లో ఉప్పెన, ఆడవాళ్లు మీకు జోహార్లు, 18 పేజెస్, విరూపాక్ష అనే మూవీస్ని ప్రొడ్యూస్ చేయగా ఉప్పెన మరియు విరూపాక్ష మూవీ సుకుమార్కి కాసుల వర్షాన్ని కురిపించాయి. దీంతో sukumar రియల్ ఎస్టేట్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేసి ఆ బాధ్యతల్ని తన భార్యకి అప్పగించాడు. అలా ఆ తర్వాత తను డైరెక్ట్ చేసిన రంగస్థలం మూవీని 60 కోట్ల రూపాయలతో నిర్మించగా 250 కోట్ల రూపాయల్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో వెంటనే తన సెకండ్ ఇన్నింగ్స్కి సపోర్ట్ చేసిన అల్లు అర్జున్తో పుష్ప మూవీ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఇక అలా పుష్ప మూవీ భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు 2 నేషనల్ అవార్డులని కూడా సొంతం చేసుకోవడం జరిగింది. అలా తర్వాత పుష్ప మూవీ కూడా రిలీజ్ అయ్యి పాన్ ఇండియా లెవెల్లో సుకుమార్కి స్టార్ డైరెక్టర్గా పేరు తీసుకొచ్చింది. ఇక ఇప్పుడు రామ్ చరణ్తో ఒక మూవీని చేస్తూ పుష్ప 3 షూటింగ్లో sukumar బిజీగా ఉన్నట్లయితే తెలుస్తోంది. చాలా సాధారణ ట్యూషన్ టీచర్గా కెరియర్ని స్టార్ట్ చేసిన sukumar ఈరోజు మూవీ డైరెక్ట్ చేసేందుకు 150 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ మరోవైపు తన బిజినెస్ ద్వారా బాగా సంపాదిస్తూ 1000 కోట్ల రూపాయల నెట్వర్త్ని కలిగి ఉన్నాడని చెప్పాలి. తండ్రి దేశవ్యాప్తంగా ఫేమస్ అయితే sukumar కూతురు సుకృత వేణి ఇంటర్నేషనల్ లెవెల్లో తన సత్తా చాటుకుంది. అలా తను మెయిన్ లీడ్గా నటించిన గాంధీ తాత చెట్టు అనే మూవీకి sukumar రైటర్గా వ్యవహరించగా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్గా చేశారు. ఇక ఇప్పటికీ గాంధీ తాత చెట్టు సినిమాని పలు ఇంటర్నేషనల్ ఫెస్టివల్లో ప్రదర్శించడమే కాకుండా ఎన్నో అవార్డులని కూడా కైవసం చేసుకుంది. ఇక ఈ మూవీని తెలుగులో జనవరి 24న రిలీజ్ చేసేందుకు మైత్రి మూవీ మేకర్స్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే తబితా ఒకవైపు బిజినెస్ చేసుకుంటూ మరోవైపు ప్రొడ్యూస్ చేస్తూ రావు రమేష్ హీరోగా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే మూవీతో తన సత్తా చాటుకుంది. ఇదిలా ఉంటే రీసెంట్గా యుఎస్లో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న సుకుమార్తో యాంకర్ సుమా మీరొకటి వదిలేయాలంటే దేన్ని వదిలేస్తారని ప్రశ్నించగా అందుకు sukumar సంధ్య థియేటర్ ఘటనతో తాను ఎక్కువగా డిస్టర్బ్ అయ్యి మూవీ సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోవడంతో తను సినిమాలు చేయడం మానేస్తానని చెప్పగా పక్కనే ఉన్న రామ్ చరణ్ తన చేతిలోని మైక్ని లాక్కొని అతను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుండి ఇదే మాట చెప్తున్నారని, ఆ మాటల్ని ఎవరూ సీరియస్గా తీసుకోవద్దని చెప్తూ ఈ వార్తలకి పులుస్టాప్ పెట్టాడు. ఇక ఇప్పటివరకు sukumar డైరెక్టర్గా 9 సినిమాలు, ప్రొడ్యూసర్గా 6 సినిమాలు చేయగా ఇతని డైరెక్షన్కి గాను 2 నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డుతో పాటు 2 సైమా అవార్డులు కూడా గెలుచుకున్నారు. మీకు sukumar డైరెక్ట్ చేసిన సినిమాల్లో బాగా నచ్చిన సినిమా ఏది అని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.